ఇంకెందుకని ఆలస్యం, ఈవేళ నేను చెప్పబోతున్నటువంటి అంశం ఒక చిత్రమైనటువంటి భయానక సంఘటన. ఆదిలోనే హంసపాదు అంటారు కదా, అట్లాగా మొదటి ముద్దలోనే అన్ని రకాలైన మసాలాలు తలకెక్కిపోతే ఎలా ఉంటుంది? అన్నప్రాషన్ రోజే ఆవకాయ అంటారు. రకరకాల సామెతలు ఉన్నాయి ఇలాంటి దానికి. అలాంటి సంఘటన మేము ఎదుర్కొన్నామండి. ఆ భయానక సంఘటన కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సంఘటన 2020లో హైదరాబాద్ నగరంలోనే జరిగింది, బంజారా హిల్స్లో జరిగిందండి. అయితే మేము ఒక మంచి బిల్డింగ్ కోసం రెంట్కి దొరుకుతుందా అని వెతుకుతూ ఉన్నాము. ఇంచుమించుగా బంజారా హిల్స్లో కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్, గేటెడ్ కమ్యూనిటీస్ కావు, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయని చెప్పారు ఫ్రెండ్స్. సో అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పి వాళ్ళు ఇచ్చిన అడ్రస్ పట్టుకుని అక్కడికి వెళ్ళడం జరిగిందండి. నేను ఇంకా మా ఆస్థాన భూతం మధు ఉన్నాం, నెక్స్ట్ మా హస్బెండ్ కూడా ఉన్నారు. ముగ్గురం కలిసి ఆ బిల్డింగ్స్ చూడడానికి ఓ రోజు ప్లాన్ చేసుకుని వెళ్ళామండి. ఇది బంజారా హిల్స్లో జరిగింది. ఈ బంజారా హిల్స్లో ఇంటి నెంబర్లు, రోడ్డు నెంబర్లు వద్దు కానీ, అంటే ఇంటి నెంబర్లు వద్దు కానీ అక్కడ ఒక ఇల్లు ఖాళీగా ఉందని చెప్పారు. ఆ ఇంటి దగ్గర కారు ఆగింది. ఆగేటప్పటికి నేను ఇలాగా తలెత్తి చూశాను, ఏదో తేడా కొట్టింది, వైబ్రేషన్, నెగిటివ్ వైబ్స్ విపరీతంగా ఉన్నాయి. ఏంటిది ఇలా ఉంది చూస్తుండే. సరే, నాకు ఆకర్షణీయంగా కనిపించినవి ఏంటి అని అంటే చెట్లు అండి. ఆ ఇంటి ముందర ఉన్న చెట్లు, పక్కన ఉన్న చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, చుట్టూ ఉన్న చెట్లు చూసి నాకు చాలా ముచ్చట అనిపించేసింది. సరే లోపల చూద్దాం అని చెప్పి లోపలికి వెళ్ళామండి. అంతా బాగానే ఉంది. సో ఓకే బాగుంది అనుకున్నాం. ఇంకా లోపలికి వెళ్దాం. ఖాళీగా ఉంది, ఇల్లంతా ఖాళీగా ఉందండి, సెమీ ఫర్నిష్డ్. అంతా 90,000 80,000 అబోవ్ ఎంతో చెప్పారు రెంట్ అదిని. ఓకే నచ్చితే చూద్దాంలే అనుకున్నాను. అనుకుంటే మధు నేను చూస్తున్నాం అనమాట ఇల్లంతా, ఏది ఎలా అయితే బాగుంటుంది, ఇది మనకు సూటబులా కాదా అని చూస్తున్నాం. కిచెన్లో చూస్తే పురుగులు పాకుతున్నాయి. అది కూడా ఏంటంటే చిత్ర విచిత్రమైన పురుగులు అనమాట. బొద్దింకలు కావు, బొద్దింకలతో పాటు ఇంకేవో పాకుతున్నాయి, కాక్రోచెస్ అండ్ అదర్ ఇంకేవో పురుగులు పాకుతున్నాయి. ఏంటి వంటగట్టులో ఇంత అసహ్యంగా ఉంది అని అనుకున్నాం. అనుకుని సరే మాకెందుకని ఇంకొంచెం ముందుకు వచ్చాం. వాష్రూమ్ యూజ్ చేసుకోవచ్చా అని అడిగాం. మాకు ఇల్లు చూపిస్తున్న ఆయన్ని. ఓ యూజ్ చేసుకోండి ఏముంది అన్నాడు. అసలు బాత్రూమ్ ఎలా ఉందో చూద్దాం, వాటర్ సప్లై ఎలా ఉందో చూద్దాం. లోపలికి వెళ్ళేటప్పటికి అప్పటికే మార్నింగ్ నుంచి తిరుగుతున్నామండి, బాగా అలసటగా ఉంది, మొహం మీద కాస్త చల్లటి నీళ్ళు కొట్టుకుంటే బాగుంది అనిపిస్తుంది. సరే లోపలికి వెళ్దాం అని చెప్పేసి మధు నేను చెరుకు బాత్రూంలోకి వెళ్ళామండి. అక్కడ మెయిన్ హాల్లో ఇటొకటి ఇటొకటి బాత్రూమ్స్ ఉన్నాయి, అంటే బెడ్రూమ్స్, అవి బెడ్రూమ్స్లో బాత్రూమ్స్ ఉన్నాయి.
అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్తే తను ఒక దాంట్లోకి వెళ్ళాడు, నేను ఒక దాంట్లోకి వెళ్ళాను. నేను తలుపేసుకున్నాను. తలుపేసుకుని అంతా అలా చూశాను. చూస్తే ఏదో సమ్ నెగటివ్ ఎనర్జీ ఫేస్ అవుతూ ఉంది నాకు. ఏంటి ఇలా ఉంది అనుకున్నా. సరే ఏదైతే అదే అవని, ఎలాగుంటే అలాగుండని అనుకుని అద్దం దగ్గర నిలబడ్డాను. అక్కడ సింక్ దగ్గర అద్దం ఉంటుంది కదా, అద్దం దగ్గర నిలబడ్డా, అలా చూస్తున్నా. అలా అద్దంలోకి చూస్తూ చేయి పెట్టాను. అది చల్లటి నీళ్లు పడాల్సింది బదులు కాస్త కొద్దిగా గోరువెచ్చగా అనిపించింది నాకు. ఎందుకంటే ఆ ఇల్లు వాళ్ళు రెంట్కి ఆఫర్ చేసి 6 మంత్స్ అవుతుంది, ఎవరూ రాలేదు. 6 మంత్స్ నుంచి వాడకుండా ఉన్న ఇంట్లో ఏ గీజర్ ఆన్ చేసి ఉంటుంది? ఏ గీజర్ ఆన్ చేస్తే అది కనెక్ట్ అయ్యి వస్తుంది? గోరువెచ్చగా ఉండేటప్పటికి ఇలా చూశాను నేను. చూసేటప్పటికి ఒక్కసారి ఇలాగా పడేసాను. ఏంటి కారణం అంటే మీరు నమ్మరు, బట్ నేను ఇలా పడేసిన తర్వాత ఆ లైట్ కలర్ ఏదో ఉంది, ఆ సింక్ ఏదో లైట్ కలర్ ఉంది, ఇంచుమించు ఏదో some olive green, light olive green sink అది. అందులో నేను ఇలా పట్టుకుని ఇలా పడేసింది, మొత్తం అంతా చెల్లా చెదరుగా పడతాయి కదా, ఆ పడినవన్నీ కూడా డార్క్ బ్లడ్ రెడ్ చుక్కలండి మొత్తం అన్నీ. నా చేతులకు అంటుకున్నది కూడా చాలా ముదురుగా ఉన్నటువంటి రక్తం. నిజం చెప్తున్నాను నేను మన ఛానల్లో ఇంతవరకు ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదు, ఇక మీదట కూడా చెప్పం, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇన్ని భయానక సంఘటనలు చెప్తున్నాను, నేను ఎందుకు చెప్తాను అబద్ధం, నాకేం అవసరం. నేను ఆ రోజు ఫేస్ చేసింది అది నా భ్రమేమో అనుకుని మళ్ళీ ఓపెన్ చేశా. ఓపెన్ చేసి మళ్ళీ చూస్తే డార్క్ కాఫీ డికాషన్ లాగా నీళ్లు పడుతున్నాయి. ఈసారి రెడ్ కాదు పడుతున్నాయి, కానీ ఇందాక పడిన చుక్కల తాలూకా ఇమేజెస్ ఉంటాయి కదండి, వాటి తాలూకా చారికలు, అవి మాత్రం ఎర్రగానే ఉన్నాయి. నా చేతుల్ని ఇలా వాసన చూసుకున్నా, అదొక రకమైన కంపు కొడుతున్నాయి. వెంటనే ఆ నీళ్ళలో కడుక్కోవాలా వద్దా అర్థం కాల. సరే ఏదైతే అదే అయింది, ఏమిటి అధ దరిద్రపు కొంప ఎంట్రన్స్లోనే ఇలా ఉంది అని అనుకుని ఇలా తీసాం. మళ్ళా నీళ్లు పట్టా, అలాగే వస్తున్నాయి. అంటే ఎర్రగా కాదు, ఒక డార్క్ బురద నీళ్ళల్లా వస్తున్నాయి, ఒక రకమైన మురగడ వాసన. ఇంకా అది బంద్ చేసేసాను. బంజారా హిల్స్ లాంటి అంత పాష్ లొకాలిటీలో ఉన్న ఇంట్లో అలా రావడం ఏంటి? సరే అక్కడ ల్యాబొరేటరీ తాలూకు గన్ ఉంది, వాటర్ గన్ ఉంది. ఆ వాటర్ గన్ ఇలా కొట్టి చూసాను. కొట్టి చూస్తే మామూలు నీళ్ళే వస్తున్నాయి. వాటితో చేతులు శుభ్రంగా కడిగేసుకున్నా. కడిగేసుకుని మళ్ళీ అద్దంలో ఒకసారి ఇలా చూశాను. అద్దంలో చూస్తే నా మొహం నాలా కనిపించలేదు, మరొకలా కనిపించింది. ప్లస్ నా వెనకాతలు ఎవరో నీడలాగా ఉన్నట్టు అనిపించింది.
ఛీ, అసలు ఇంకా ప్రారంభంలోనే ఎందుకు ఇన్ని దెబ్బలు తినాలా అని అనుకొని నాకు విసుగొచ్చి బయటకు వచ్చేసాం. ఇంకొండలేదు అందులో, బయటకు వచ్చేసాను. నేను బయటకు వచ్చినప్పటికే మధు కూడాను గోడకు కొట్టిన బంతిలాగా బాత్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ఏంటి అసలు ఇల్లు ఏంటి, బాత్రూమ్లు ఏంటి, వాటర్ ఏంటి అంటున్నాడు. ఏమైంది అన్నాను నేను. ఏం లేదు, నేను యూరిన్ పోసుకున్న తర్వాత ఫ్లష్ చేద్దామని చూస్తే ఆ ఫ్లష్ ట్యాంక్ నుంచి వచ్చిన వాటర్ అంతా కూడాను బురద నీళ్ళు వస్తున్నాయి విపరీతంగాను, ఎర్రటి రక్తపు నీళ్ళల్లాగా ఉన్నాయి, గడ్డకట్టి అంటే చిక్కటి రక్తం, డార్క్ బ్లడ్ రెడ్ ఎలా ఉంటుందంటే మెరూన్ రెడ్లో ఉంటుంది. మెరూన్కి బ్లాక్కి మధ్యలో ఉంటుందండి చిక్కటి రక్తం, ఎర్రగా ఉండదు. మెరూన్కి బ్లాక్కి మధ్యన థిక్ రెడ్ అనమాట, అలా ఉంటుంది, కాటు రంగులు ఉంటుంది రక్తం ఎప్పుడైనా. అది ఎక్కడైనా బాగా డైల్యూట్ అయితేనే ఎరుపు రంగు కనిపిస్తుంది మనకి. అది ఏంటి అసలు, అది చేతులు కడుక్కుందాం అనుకుంటే దరిద్రం అయిపోయింది. లాస్ట్కి గన్తో కడుక్కున్నాను, గన్తో వచ్చిన నీళ్ళల్లోనేమో అలా రావట్లేదు అని అంటాడు అతను. Are you serious అన్నాను నేను. నిజం, సీరియస్ ఏంటి, నేను ఇప్పుడు అనుభవించి వస్తేనే బాబు ఇదేంటి నాయన ఇల్లు ఇలా ఉంది అంటాడు అతను. సరేలే మనం దిగద్దు కానీ ఎలాగో వచ్చాం కాబట్టి లుక్కేసి వెళ్ళిపోదాం అన్నాను నేను. ఇంకేం లుక్కులు నాయన, అసలు ఇంటితో లుక్కులు లేవు ఏమీ లేవు, వెళ్ళిపోదాం అంటాడు. అసలు పూర్తిగా డౌన్, ఇంకేం లేదు. నిజమే కదండి మరి. ఆ తర్వాత ట్యాబ్లెట్ లిఫ్ట్ ఉంది ఆ ఇంట్లో. ట్యాబ్లెట్ లిఫ్ట్లోకి అతను అన్నాడు అనమాట, మేము బయటికి సైలెంట్గా వచ్చేసాం, గంభీరంగా మొహాలు పెట్టుకుని వచ్చేసాం, అక్కడ ఏం బయటపడలా. ట్యాబ్లెట్ లిఫ్ట్ ఉంది, ఆ ట్యాబ్లెట్ లిఫ్ట్లోకి వెళ్ళమని అతను కోరడం జరిగింది. మాకు రూమ్ చూపిస్తున్న వ్యక్తి, అంటే పోర్షన్ చూపిస్తున్న వ్యక్తి. లిఫ్ట్లో వెళ్ళి చూడండి మేడం గారు పర్వాలేదా అన్నాడు. మా నాయనే అంత చక్కగా చెప్తున్నావు, నేను వెళ్ళనుగాక వెళ్ళను అనుకుని మధుని తోసాను, నువ్వు వెళ్ళవోయ్ అని. నువ్వు వెళ్ళవోయ్ అని తోసేటప్పుడు నాకు తోసేస్తావేంటి, నేను వెళ్ళను అంటాడు. నేను వెళ్ళనంటే అంత భయం ఎందుకు, వెళ్ళి ఏం కాదు అంటే పర్వాలేదు నేను వెళ్తానని చెప్పేసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళాడు, లాక్ పడిపోయింది. సగం దాకా వెళ్ళి చిన్న కుదుపుతో ఆగిపోయింది అది ఆ లిఫ్ట్. అది ఎందుకు ఆగిపోయిందో ఎవరికీ తెలియదు. ఆ లోపలట అతను అనుభవించింది, అతడి ఎదురుగా అతనికి తగులుతున్నట్టుగా ఎవరో నిలబడ్డ ఫీలింగ్. ఎవరికైనా అందులో ఊపిరాడుతుందా అలాంటిది, అంత భయంకరంగా ఉంది. ఆ నీడను నేను కింద నుంచి చూస్తున్నాను, అతన్ని ఎలా కిందకి దించాలా అని ఆలోచిస్తున్నా. నేనేం చేస్తాను, మధ్యలో ఆగిపోయింది. మా హస్బెండ్ అడిగారు, ఏంటి మధ్యలో ఆగిపోయింది, ఇదేంటి ట్రబుల్ అనేసి అంటే, అతనేమో ఇక్కడ జనరేటర్ రూమ్ ఉందండి వెళ్ళి చూద్దాం అన్నాడు. వాళ్ళిద్దరూ వెళ్ళారు. అతను లిఫ్ట్లోనే నేను బయట నిలబడ్డాను.
నిలబడిన తర్వాత అక్కడ ఉన్న వేరే రూము తలుపు క్రీచ్ మన సౌండ్ తోటి తెరుచుకుందండి. లోపల ఎవరు వస్తున్నారు లోపల అని అనుకుని ఇలా చూస్తున్నాను. చూస్తుంటే లోపల నుంచి మెల్లిగాను ఈ బాత్రూంలో వాటర్ మాత్రం బాగున్నాయి అని చేతులు తుడుచుకుంటూ మధు వస్తున్నాడు బయటికి. This is true. ఇప్పుడు షాక్, ఎలాంటి షాక్ తగిలిందంటే నాకు ట్రాన్స్ఫార్మర్ ముట్టుకున్నంత షాక్ తగిలింది. వీళ్ళేమో మా వాళ్ళేమో ఇక్కడికి వెళ్ళారు, మా హస్బెండ్ ఏమో అతనితో పాటు మాట్లాడుతూ జనరేటర్ రూమ్లోకి వెళ్ళాడు. ఇన్వర్టర్ జనరేటర్ ఏదో ఉంది ఆ ఇంటికి, ఆ రూమ్కి వెళ్ళాడు. నేనేమో సెంటర్ హాల్లో నిలబడి చూస్తున్నాను. ఆ కిందనున్న రూమ్లో నుంచి మెల్లిగా తలుపు తీసినట్టు చప్పుడైంది ఇలాగా. ఆ చప్పుడైతే అందులోంచి మధు వస్తున్నాడు, చేతులు ఇలా కడుక్కుంటూ, ఇక్కడ నీళ్లు మాత్రం బాగున్నాయి, పర్లేదు నువ్వు కూడా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అంటున్నాడు. అసలు నాకు చూస్తున్నది నిజమా కాదా నాకు అర్థం కాలేదు. నువ్వేంటి ఇక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాను నేను. అంటే మతిగట్ట పోయిందేంటి, ఇందాకే కదా నేను లోపలికి వెళ్ళాను, లిఫ్ట్ ఎక్కమన్నావా, నేను ఎక్కనన్నానా, నేను ఎక్కనంటే నువ్వు ఎక్కు, నువ్వే ఎక్కు అని అన్నావా, ఆయన ఎక్క నాయన నాకెందుకు ఇవన్నీ అని చెప్పి నేను అటు వెళ్ళానా అంటున్నాడు అతను. మీదన ఇంతకీ లిఫ్ట్లో ఇరుక్కుపోయింది ఎవరు అని మీదకి చూస్తే అందులో ఎవరు లేరు. వీళ్ళు ట్రాన్స్ఫార్మర్ ఏమిటో అది, ఆ జనరేటర్ రూమ్ ఉంది. ఆ జనరేటర్ రూము దగ్గర ఏవో ఆన్ చేసుకుని అన్నీ మళ్ళీ కదిలినట్టుగా చేసుకుని వచ్చారు. ఇవన్నీ చెప్పడం ఇష్టం లేక అతను కిందకి దిగిపోయాడు కరెంట్ వచ్చినప్పుడు అని చెప్పాం. చెప్పేసి మేము చెయ్యి చెయ్యి పట్టుకుని బయటకు వచ్చాం. ఇంక ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు అసలు. ఇంకా నయం రెంట్ అనుకునేది అందులో చేరిపోయిన తర్వాత ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. ఎక్కడికి వెళ్ళలేము, ఉండలేము, అలాంటి పరిస్థితి. మేము అలాగా ఆలోచిస్తూ బయటకు వచ్చేసాం. ఈలోపు మా హస్బెండ్ ఏమో ఇల్లు ఏమంటావు అని అడిగాడు నన్ను. అడిగితే కారు ఎక్కిద్దాం తర్వాత మాట్లాడుకుందాం అని, ఆ వ్యక్తి దగ్గర మాట్లాడటం ఎందుకు అని అనేసి, ఎలా ఉంది ఇల్లు అని అడిగితే నేను నా మొహం చూసి అతనికి అర్థమైపోయింది నచ్చలేదు అని. రండి రండి అన్నాడు మధు కూడాను. సరే బయటకు వచ్చామండి. బయటకు వస్తే సార్ ఇది నెగోషియేట్ చేసుకోవచ్చండి అని అతను ఏదో చెప్తున్నాడు. అంటే 1,00,000 రూపాయలు అయిపోద్ది ఇంకేంటి నెగోషియేట్ చేసుకోవడం అంటే, మరి బంజారా హిల్స్లో అంతేనండి అని. సరే దానికే ఉంది, ఇల్లు బాగుంటే మేడంకి నచ్చితే చూద్దాం అని. ఏంటి మేడంకి నచ్చేది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క చెంపదెబ్బ కొడిసింది లోపల. ఎంత భయంకరంగా ఉంది అని అంటే, ఇది ఏ సినిమాలో పెట్టినా సరే సూపర్ హిట్ అండి. ఆల్రెడీ సినిమాల్లో వచ్చేసినవే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పింది. కానీ నిజంగా అలా వస్తాయా, నిజంగా అలా జరుగుతుందా అని నాకు డౌట్ అయితే ఉండేది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత డౌట్ తీరిపోయింది. ఆ ఇల్లు చూసిన తర్వాత. అది ఎంత ప్రమాదకరమైన హౌస్ అంటే, మేము అక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నాం. మేము సిట్అవుట్లోకి వచ్చాము, నేను మధు సిట్అవుట్లోకి వచ్చాము. మా హస్బెండ్ను అతను ముందు హాల్లో నిలబడి మాట్లాడుకుంటున్నారు.
నాకేమో కళ్ళు తిరిగినట్టు అయింది. ఒకసారి ఇలా ఒళ్ళు తూలినట్టు అయింది. తూలినట్టు అయితే ఏంటి ఇలాగ ఉంది అని చెప్పేసి తల ఇలా నొక్కుని కళ్ళు ఇలా చెదిరించి చూస్తే మా హస్బెండ్ అతను ఉన్న గది మా దగ్గర నుంచి చాలా దూరం జరిగిపోతున్నట్టుగా ఒక ఫీలింగ్. అది ఎక్కడైనా జరుగుతుందా? నాకేమైనా డిజార్డర్లు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. కొంతసేపు అయిన తర్వాత మధునేమో చేయి గట్టిగా పట్టుకున్నాను అన్నాను. ఏమైంది నీకు, కళ్ళు తిరుగుతున్నాయా అన్నాడు. అంటే కాదు ఏదో అనిపిస్తుంది పట్టుకో పట్టుకో అని అంటే చేయి గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఏమైంది ఏమైంది నీకు అన్నాడు. ఏం అవ్వలేదు కానీ నన్ను కార్ దగ్గరికి తీసుకెళ్ళిపో అన్నాను నేను. నన్ను కార్ దగ్గరికి తీసుకెళ్ళిపో అంటే కార్ దగ్గరికి తీసుకొచ్చేసాడు. కార్ దగ్గరికి తీసుకొచ్చేసిన తర్వాత కార్ దగ్గరికి నా కారుకి ఇలా చేరబడ్డాను. కారుకి చేరబడిన తర్వాత ఆ పైకంతా చూశాను. ఆ పైకంతా చూస్తే అక్కడ మీదకి కనిపిస్తున్నటువంటి బెడ్రూము కిటికీలో నుంచి ఒక వికృతమైన ఆకారం నన్ను క్రోధంగా చూస్తున్నది. అంటే చాలా కోపంగా చూస్తుంది నన్ను. ఆ ఆకారం కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. ఎంత నిప్పులు చెరుగుతున్నాయంటే అదొక విచిత్రమైన ఆకారం అనమాట. నాకు ఇప్పుడు అద్దాలు వెనకుంది కాబట్టి సమంగా చెప్పలేను, కానీ డిస్క్రైబ్ చేయలేను. కానీ చాలా వికృతమైన ఆకారము, కళ్ళు అదొక రకంగా ఉన్నాయి అంతే నాకు కనిపించింది. కోపంగా మాత్రం చూస్తోంది ఆ ఆకారం. అది ఆడ మగ అన్నది అయితే నాకు తెలియట్లేదండి. అది అయిన తర్వాత ఆ తర్వాత అదే ఆకారం టాప్ టెర్రస్లో ఎక్కడైతే పారాపిట్ వాల్ ఉంటుందో అక్కడ నిలబడి చూస్తుంది. ఒక్కసారి అక్కడికి చూశాను. అక్కడికి చూసిన తర్వాత యువతల పక్క ఇంకో గుమ్మటం లాగా ఉంది ఆ రూమ్ లాంటిది, అక్కడ కనిపించింది. అక్కడ ఇక్కడ అక్కడ 3 సార్లు కనిపించింది. 3 చోట్ల ఒకే టైంలో ఒకే మనిషి. అది ఆడ మగ అన్నదైతే నాకు తెలియదు. నాకు అప్పటికే కళ్ళు అదొక రకమైన ఇబ్బందిలో ఉన్నాయి. అంటే చూడకూడని ఏదో చూసినట్టుగా ఫీలింగ్ నాకు. అదో రకమైన నెగటివ్ వైబ్స్, నెగటివ్ ఎనర్జీ తగులుతోంది నాకు. మధు నన్ను కారులో కూర్చోబెట్టేసి తీసుకెళ్ళి అంటే కళ్ళు మూసుకున్నాను. కళ్ళు మూసుకుని కారులో కూర్చోబెట్టేసాయంటే కారులో కూర్చోబెట్టేశాడు. కూర్చోబెట్టేసిన తర్వాత తను వచ్చేయమని ఇంకేం అవసరం లేదు, ఇంటి గురించి మాట్లాడే అవసరం కూడా లేదు, రమ్మనమన్నాడు. అప్పుడు ఇంక మా హస్బెండ్ కూడా వచ్చేసారండి. వచ్చేసిన తర్వాత ఏంటి అని అడిగితే ఏమీ లేదు లోపలికి రా చెప్తుంది, తర్వాత మాట్లాడదామని చెప్పేసి ఇంకా ఆ మాట్లాడుతున్న వ్యక్తితో కూడా వస్తామంటే మేము మళ్ళీ వస్తామని చెప్పేసి ఎక్కించాను. ఎక్కించేసి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఈ సంఘటనలన్నీ వరుసపెట్టి చెప్పానండి. చెప్పిన తర్వాత విచిత్రం ఏంటంటే మా హస్బెండ్కి కనిపించింది ఏంటో చెప్పమంటారా? ఇది ఫినిషింగ్ ట్విస్ట్ అంటే ఇలా ఉండాలి. మా హస్బెండ్కి కనిపించింది ఏంటో చెప్పమంటారా? అతను బయటకు వచ్చేస్తున్నప్పుడు నేను రమ్మనమని పిలుస్తున్నప్పుడు నేను ఆ రూమ్లోని హాల్లో కూర్చొని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు రా లోపలికి అని అంటున్నానట నేను.
లోపలికి రా, ఎందుకు ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు, మాట్లాడితే వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటావు, రా, ఇల్లు చూడకుండా ఎక్కడికి వెళ్తావు, ఇంట్లోకి రా అని పిలుస్తున్నానట నేను. అదొక విచిత్రమైన యాక్సెంట్తో మాట్లాడుతున్నానట. రా ఇంట్లోకి, ఎక్కడికి వెళ్తున్నావు రా అంటున్నానట. అతనికి గూస్ బంప్స్ వచ్చి అతనేమో బయటకు వచ్చేసాడు. బయట చూస్తే నేను కారులో ఉన్నాను. ఇలా ఒకరికి ఎదురైన అనుభవాలు ఒకరు చెప్పుకుంటూ ఇంటికి వచ్చేసామండి మా ఇంటికి. సో ఇదండి, ఎవరైనా భయపడకుండా ఉంటారా? అలాంటి ఇంట్లో చూడడానికి వెళ్తేనే ఇన్ని రకాల ఝలకలు ఇచ్చిన ఇల్లు నిజంగా దిగితే మనుషుల్ని పీల్చి పిప్పి చేసి ఫర్నేస్లో పడి మసి చేసేస్తుంది. ఇదైతే నిజం. ఇలాంటి భయానకమైన హాంటెడ్ హౌసెస్ ఇంత మహానగరంలో ఉంటాయా అంటే చాలా ఉన్నాయండి. అందులో అదొకటని నేను అనుకుంటున్నాను. సో ఈ ఇన్సిడెంట్ కూడా మీకు నచ్చిందని అనుకుంటూ అందరూ లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్స్ని సపోర్ట్ చేయండి. మరొక హారిఫైయింగ్ అండ్ టెరిఫిక్ స్టోరీతో మేము ముందుకు వస్తా. Until then, bye.